మీరే ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ దీనికి.
Yes.
Okay.
Sir.
సరే, దీన్ని ఇప్పుడు details 11, 17 plots related to claims. ఇది ఎప్పుడు చేస్తారు తహసీల్దార్ గారు?
సార్, 8 వచ్చి 2 డేస్ బ్యాక్ ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది సార్. ఒక 6 ఈ రోజు అప్రూవ్ చేశాను సార్. 10 డేస్లో మిగతా రిమైనింగ్ కూడా.
లాస్ట్ వీకే మీకు 10 డేస్ అన్నారు. మరి 10 డేస్ అని మీరు 10 డేస్ పడుకుని ఉన్నారా మీరు? చీరాలలో 74 ఉన్నాయి. తహసీల్దార్ చీరాల.
సార్ నమస్తే sir. Sir, Chirala DT responding sir.
చెప్పండి.
Sir, ఈపురుకోటకు సంబంధించి ఫేజ్ 1 కింద 20 క్లైమ్స్ ఉన్నాయి సార్. ఈ 20 క్లైమ్స్లో ఒక 4 క్లైమ్స్ రెడీ చేసాం సార్. 16 క్లైమ్స్ చేయడానికి వీల్లేదు సార్, రిమార్క్స్తో పంపిస్తాం సార్. అట్లనే పేరాలకి సంబంధించి 4 క్లైమ్స్ ఉన్నాయి సార్. ఇవి మ్యూటేషన్ మొన్న 6వ తారీఖున పెట్టడం జరిగింది సార్. 21th complete చేస్తాం సార్. 2 క్లైమ్స్ ఉన్నాయి సార్ ఫేజ్ 2 సంబంధించి. వీటిలో కూడా ఒక 4 క్లైమ్స్ మేము రెడీ చేసుకున్నాం సార్. మిగతావి కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల అవి రిమార్క్స్తో ఒక లిస్ట్ తయారు చేసి తమకి సబ్మిట్ చేసుకుంటాం సార్. అట్లనే ఈపురుకోటకు సంబంధించి ఫేజ్ 2లో 26 క్లైమ్స్ పెండింగ్ ఉన్నాయి సార్. వీటిలో పిఓటి కింద ఒక 10 కేసులు ఉన్నాయి సార్. ఈ 10 కేసులు, అట్లనే అగ్రిమెంట్ కింద ఒక 2 కేసులు ఉన్నాయి సార్. వెబ్లాండ్లో పోర్టింగ్ అవ్వకపోవడం వల్ల ఒక 2 కేసులు ఉన్నాయి సార్. అట్లనే ఇతరుల కింద కొన్ని ఉండటం వల్ల చేయలేదు. అంటే రీసెంట్గా ఇతరులు అనేది వెబ్లాండ్లో ఉంటే ఒకటో.
68 క్లెయిమ్స్ ఏమున్నాయి వీళ్ళకి గ్రామం వారీగా? ఇప్పుడు చూడండి, గర్నేపూడిలో రెండు ఉన్నాయి.